మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు రాజకీయ సినీ దుమారానికి తెరలేపాయి. కొద్దిసేపటి కిందట ఆమె ఇదే అంశంపై రెస్పాండ్ అయ్యారు. తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నట్టుగా చెప్పారు. అలాగే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా దీనిపైన రెస్పాండ్ అయ్యారు. ఆల్రెడీ కొండా సురేఖ రెస్పాండ్ అయ్యారు కాబట్టి రెండు వైపులా మహిళలే బాధితులు కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దామని అన్నారు. మరి ఇది సరిపోతుందా? ఇదే అంశంపై మనం లంచ్ అవుట్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు టీఎస్ఎండిసి మాజీ చైర్మన్, బీఆర్ఎస్ నేత క్రిషాంక్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ పిసిసి ప్రధాన కార్యదర్శి, అధికార ప్రతినిధిగా ఉన్న అద్దంకి దయాకర్ గారు మరికాసేపట్లో డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. రైట్, క్రిషాంక్ గారు, నిన్న కొండా సురేఖ వ్యాఖ్యలు చేయటం, దానిపైన బీఆర్ఎస్ అంటే కేటీఆర్తో పాటు చాలామంది రెస్పాండ్ అవ్వటం, అలాగే ఉదయం నుంచి సినిమా ఇండస్ట్రీ ఎక్కువసార్లు రెస్పాండ్ అవ్వటం, ఇదంతా ఒకవైపు జరుగుతుంది. అయితే నేను ఈ వ్యాఖ్యలు చేయటం పైన ఆమె రెస్పాండ్ అయ్యారు. సమంత అంటే నాకు గౌరవం ఉందో అని అన్నారు. నేను ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పారు. But at the same time KTR నన్ను రెచ్చగొడుతున్నారు, లీగల్ నోటీసులు పంపించడం ద్వారా కేటీఆర్పై నా యుద్ధం కొనసాగుతుందంటే ఆమె మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. ముందు ఈ వ్యాఖ్యల విషయంలో నేను వెనక్కి తగ్గుతున్నాను అనటాన్ని మీరు welcome చేస్తున్నారా?
అసలు welcome చేయడం ఏంటిదండి? నిజంగా కూడా క్షమాపణ చెప్పాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. కానీ అది కాకుండా దానికి ఇంకా కవరప్లు ఇచ్చే ప్రయత్నం చేసుకుంటూ నేను కేటీఆర్ గారిని ఉద్దేశించి అన్నాను, సమంత గారిని కాదు. అసలు కేటీఆర్ గారిని అన్నప్పుడే మీరు మొత్తం అందరినీ కూడా, అందులో నాగార్జున గారిని, చైతన్య గారిని, సమంత గారిని, వీళ్ళందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడారు కదా.
అవును.
ఇంకొకటి, అసలు సతీష్ గారు నెంబర్ 1, కేటీఆర్ గారు ఎందుకు క్షమాపణ చెప్పాలి చెప్పండి? ఒక వ్యక్తి, ఎవరో ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఏమని పెట్టిండు? కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు, ప్రోగ్రామ్ అదే, ఫొటోస్ ఏదైతే వాళ్ళ కార్యాలయం మీడియా సంస్థలకు అందరికీ పంపించిందో అదే కార్యక్రమం ఫోటో పెట్టిండ్రు. దాన్ని వీళ్ళు పొల్యూటెడ్ మైండ్ సెట్ గానో ఏదో చూసిండ్రు అందులో, అండ్ ఆ వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ కూడా పెట్టిండ్రు. కానీ దానికి కేటీఆర్ గారిని ముడిపెట్టి ఒక 3 రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చి, మళ్ళా కేటీఆర్ గారు ఆ హైడ్రా బాధితులు, బుల్డోజర్ బాధితులు, మూసీ దగ్గర బాధితులను కలవడానికి వెళ్ళేటప్పుడు ఒక పెద్ద మాబ్ వాళ్ళను అక్కడికి వెళ్ళి, కాంగ్రెస్ వాళ్ళే, యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఆ వాహనాల మీద ఎక్కి, ఒక ఎమ్మెల్యే అండి, మాజీ మంత్రి, ఒక సీనియర్ నాయకుడు, 5 టైమ్ లెజిస్లేటర్, ఈ రాష్ట్ర ప్రభుత్వము లా అండ్ ఆర్డర్ ని కాపాడాలి, ఒక ఎమ్మెల్యే ఎవరినైనా కూడా కాపాడాలి, కానీ వాళ్ళే అక్కడ దాడికి వదిలేసారు.
ఆ తర్వాత మనం చూసినాం ఏ స్థాయిలో తీవ్ర స్థాయిలో మాట్లాడింది. ఇది ఇప్పుడు ఎందుకంటే దేశవ్యాప్తంగా సినీ నటులు, జాతీయ మీడియా దీని మీద రెస్పాండ్ అవుతున్నప్పుడు ఇది మన రాష్ట్రానికి షేమ్ కదా.
అవును.
మన ప్రభుత్వ మంత్రి, మన రాష్ట్ర ప్రభుత్వ మంత్రి ఇవాళ ఇది తెలంగాణ కల్చర్ కాదు అని ఇతరులు మాట్లాడడం, ఇది తెలుగువారి కల్చర్ కాదు అని ఇతరులు మాట్లాడడం, ఇవాళ వారి ఒక్క స్టేట్మెంట్ తోని నిజంగా ఇవాళ మనం తలదించుకునేలా చేసింది. అయితే దీనికి నిజంగా మనం అందరం ఒకటి ఆలోచించాలి సతీష్ గారు. ఇది ఇవాళ పాయింట్అవుట్ చేసిరు కదా, ఇవాళ సమాంత గారు ధైర్యంగా బయటికి వచ్చి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. కానీ ఒక 2.5-3 సంవత్సరాల నుంచి మీరు గమనిస్తే ఇదే రేవంత్ రెడ్డి గారు మొదలు కేటీఆర్ గారిని అదేంటది డ్రగ్ ఛాలెంజ్ తీసుకోవాలి అని అన్నారు. Is it not personal? Is it not too low? ఒక వ్యక్తిని బ్రాండ్ చేయడానికి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా తెలుసా? నంబర్ 1. ఆ తర్వాత చాలా బాధాకరం, ఆయనకు పేరు పెట్టి రకుల్ రావు రకుల్ రావు అని మాట్లాడు. ఆనాడు I'm sorry to say, నేను ఎవరిని ఒక్కళ్ళని పాయింట్అవుట్ చేస్తలేను, కానీ ఆ రోజు ఆ మీడియా సమావేశంలో ఎవరన్నా ఒక్కరు నిలిచి రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడుతున్నది రాంగ్, ఇది వ్యక్తిగతం, ఇట్లా వ్యక్తిగతంగా మాట్లాడితే మేము ఇది కవర్ చెయ్యము అని అనుంటే ఆ రోజే I'm sure ఒక బుద్ధి తెలిసేది. వ్యక్తిగత విమర్శలకు ఎవరం కూడా వెలువద్దు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇది టైమ్ అండ్ అగైన్ చేస్తుండే దాన్ని ఈ రోజు కొండా సురేఖ గారు కంటిన్యూ చేశారు.
ఓకే.
ఏనాడైనా I'm sorry to even mention, కానీ రేవంత్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఎవరం మాట్లాడలేదు కదా. ఏనాడైనా వారి అమ్మాయి గురించో లేకుంటే వారి సతీమణి గురించో మాట్లాడలేదు కదా. సోషల్ మీడియా పోస్టులు కూడా ఎవరు పెట్టలేదు కదా. సో ఇవాళ ఈ స్థాయిలో కేటీఆర్ గారైనా లేకుంటే సమంత గారైనా లేకుంటే నాగార్జున గారైనా దీంతోని మన పాలిటిక్స్ ఒకటి సిస్టమ్ ఏం రిఫ్లెక్ట్ అవుతుందంటే, ఒక వ్యక్తిని మనము తప్పుపట్టాలి అని అంటే లేకుంటే తిట్టాలి అంటే దానికి ఒక మహిళను జోడించాలి అన్నట్టే. అందుకే కదా ప్రతి బూతులో తల్లి, అమ్మ, అక్క ఇవే ఉంటాయి.
రైట్. క్రిషాంక్ గారు,
ఇవాళ దాన్ని మనం డిస్కస్ చేస్తున్నాం.
PCC chief Mahesh Kumar Goud దీన్ని ఇంతటితో వదిలేయాలన్నారు.
yeah.
అసలు ఆయన ఏమన్నారు ఒకసారి వినండి, దాని తర్వాత మీరు రెస్పాండ్ అవుతారు. కానీ
సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖ విషయం ప్రస్తావనకు తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని, ఇంకా ఇరువైపులా మహిళలే ఉన్నారు, ఇరువైపులా మహిళలున్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను.
రైట్ కృష్ణ గారు, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడారు. బేషరతుగా ఆమె వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారు కాబట్టి, రెండు వైపులా మహిళలే బాధితులు కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో ఆపేద్దామని పిలుపునిస్తున్నారు. మీరు సిద్ధమా?
సతీష్ గారు, ఇది కేవలం సినీ అంశము, సినీ పరిశ్రమ అంశం అని ఎందుకు అనుకుంటాం? Doesn't KTR deserve an apology? హిమాన్షును వదలలేదండి, వారి అబ్బాయి శరీరాన్ని కూడా వదలలేదు రేవంత్ రెడ్డి గారు, కాదా? మనం గతంలో నాకు గుర్తు, మీరు డిబేట్ కూడా పెట్టారు దాని మీద, వ్యక్తిగతంగా ఈ చర్చలు మంచిది కాదని, డ్రగ్ టెస్ట్ అని, రకుల్ రావు అని, సమంత గారని, ఇవన్నీ మాట్లాడి ఇవాళ కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పొద్దా?
అవును,
కేటీఆర్ గారు అలాగే మాట్లాడినరా? ఒక్క అంశం చూపెట్టండి, రేవంత్ రెడ్డి గారినైనా లేకుంటే కొండా సురేఖ గారినైనా లేకుంటే ఎవరినైనా కూడా. అరే ఇప్పుడు కూడా చూడండి, వారి ఇష్యూని ఎక్కడ కూడా లాగుతలేరు. వారు మూసీ గురించి మాట్లాడుతున్నారు, అదాని గురించి మాట్లాడుతున్నారు, 1,50,000 కోట్లు ఎందుకు ఖర్చు అవుతున్నాయి మూసీ కాంట్రాక్ట్ అని అంటున్నారు, బుల్డోజర్ గురించి మాట్లాడుతున్నారు, పబ్లిక్ ఇష్యూసే మాట్లాడుతున్నారు కదా.
ఓకే
దాన్ని డైవర్ట్ చేయడానికే దీన్ని ఒకటి ఇనిషియల్ గా తీసుకొని వచ్చే ప్రయత్నం చేసింది.
ఓకే
ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తేనే సెల్ఫ్ గోల్ అవుతుందనే నిన్న కనబడ్డది, బూమరాంగ్ అయింది ఇప్పుడు జాతీయ స్థాయిలో.
ఓకే రైట్, దానిపైన కూడా రెస్పాండ్ అవుదాం. ఆల్రెడీ అద్దంకి దయాకర్ గారు జాయిన్ అయ్యారు. అద్దంకి దయాకర్ గారు, మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవడం కాదు, క్షమాపణ చెప్పాలి. ఇది సినీ ఇండస్ట్రీ నుంచి వస్తున్న డిమాండ్ ఒక ఎత్తు. రెండు, మీకు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉంది, మీరు కూడా ఇప్పుడు కొన్ని సినిమాల్లో నటుడుగా ఉన్నారు కాబట్టి మీరు కూడా కొంచెం ఆ రంగానికి సంబంధించిన వ్యక్తే. రెండోది, కేటీఆర్కు క్షమాపణ చెప్పరా? కేటీఆర్ కూడా క్షమాపణ చెప్పాలి కదా. కేవలం అక్కినేని కుటుంబాన్ని లాగటం తప్పు, అందులోను కేటీఆర్కు దానికి లింక్ చేయడం తప్పు. మరి క్షమాపణ చెప్తారా లేదా క్షమాపణ మీరు చెప్పిస్తారా?
Yeah, good afternoon Satish Bhai and మిత్రుడు క్రిషాంక్ కూడా.
గుడ్ ఆఫ్టర్నూన్ దయాకర్ గారు.
ఒక మహిళ పట్ల జరిగిన తన మాటల వల్ల జరిగిన అవమానానికి క్షమాపణ చెప్పింది. దాన్ని మనం ఫస్ట్ ఏమనాలి, ఒక మంచి పరిణామంగా చూడాల్సిన అవసరం ఉంది. కేటీఆర్ విషయం అనేది రాజకీయం, వాళ్ళు కోరుకోవడము డిమాండ్ చేయడం అనేది కూడా అది వాంఛనీయమే, ఎందుకంటే జరుగుతుంది అది అట్లా వాళ్ళు కోరుకుంటారు, ఆ విషయం ఉంటది. కానీ అది సురేఖ గారి యొక్క డిస్క్రిషన్కి అవుతుంది. ఎందుకంటే వాళ్ళ సోషల్ మీడియాతోని రఘునందన్ గారి ఎపిసోడ్ను ఏ విధంగా చేసిండ్రో మనకు తెలుసు. దాంట్లో అంతలా ఆయనకు బాధ అనిపించింది చూడు అసలు. మరి అక్క అప్పుడు నన్ను అన్నప్పుడు నీకు బాధ అనిపించలేదా, ఇప్పుడు నిన్నంటే బాధపడుతున్నావు అంటే నువ్వే చేసినట్ట, నువ్వే చేయించినట్ట. ఒక మాట అంటే ఎట్లా బాగుంటుంది అంటే, మహిళ ఎవరైనా సరే నా సోదర సమానులు, అట్లా చేయడం ఎవరైనా సరే తప్పు, వెంటనే వారిని శిక్షించాలి, మా పార్టీలైనా ఎవరైనా సరే అని చెప్పాలి. ఇప్పుడు గుర్తొచ్చిందా అక్క నీకు బాధ ఎట్లుంటుందో, నాకు అన్నప్పుడు ఎట్లా పోయింది అక్క అని అంటే, ఇలా పురుషునికి మహిళలకు ఒకే ఏమంటారు తీరుగా చూసే పనిలో మనోడు ఉన్నాడు. మరి ఆ రోజు దాని పేరు ఏం పేరు, మన ఫ్రీ బస్సు పెడితే రికార్డింగ్ చేసుకుని బస్సు లెక్క అన్నాడు. ఇది అంతా కూడా కేటీఆర్ వల్ల జరుగుతున్న అనర్థం. ఇది తెలుగు ఇండస్ట్రీకి అని కాదు, తెలుగు సమాజానికే. డెఫినెట్ గా సినిమా వాళ్ళు గతంలో కూడా నేను పద్మావతి విషయంలో, అప్పుడు నేను ఇంకేం సినిమాలు ఏం నటించలే, ఏం చేయలేదు. పద్మావతి విషయంలో రాజాసింగ్ ఒక మాట తూలితేనే ఆ రోజు చాలా పెద్ద ఎత్తున రచ్చ అయింది, మీరు గమనించి ఉంటారు వెనకటికి.
అవును.
కాబట్టి మహిళలు ఎవరైనా మహిళలే, వృత్తిని బేస్ చేసుకోను ఇంకొకరిని బేస్ చేసుకోను మనం కించపరిచినట్టుగా ఉండడం అనేది తప్పని తెలిసే ఇలా సురేఖ ఒక అడుగు ముందుకేసి నేను నాకే కాంట్రడిక్టరీ గా ఉన్నట్టు కనిపించింది కాబట్టి రిట్రీట్ అయిన దాన్ని మనం మంచిగా చూడాల్సిన అవసరం ఉంది. రాజకీయం అంటే బీఆర్ఎస్ చేస్తుంది, ఇంకా మేము జాతీయ స్థాయిలో
అంటే ఈ వివాదంలోకి, మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ రాజకీయ వివాదంలోకి అక్కినేని కుటుంబాన్ని లాగటం, సమంత క్యారెక్టర్ అసాసినేట్ చేయటం అది సమంజసంగా ఉందా? మీరు కూడా కొంత సోషల్ ఇష్యూస్ మీద రెస్పాండ్ అయ్యే వ్యక్తిగా చెప్పండి.
అది సమంజసం కాదు కదా. ఇప్పుడు సమంజసం అయితే సురేఖ గారే దానికి రిజైండర్ ఇచ్చేవారా? అది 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 సంప్రదాయం కాదనే ఉద్దేశంతోనే కదా వారి అలా రిట్రీట్ అయింది. దానికి బీఆర్ఎస్ వాళ్ళు సంకలనం కొట్టుకోవడం. ఇంకా నేను ఒక మాట చెప్తా, నేను ఇంతకుముందు నేను కాఫీ తాగడానికి పోయినా, నేషనల్ మీడియాకు మొత్తం ఇదే ఇష్యూ. వీళ్ళు కిరాయి కట్టే నేషనల్ మీడియా, మోడీకి సంకనాకి నేషనల్ మీడియా చేస్తుంది అంతా కూడా. ఇది మనోడు ఉన్నాడు కాబట్టి దీన్ని కూడా ట్రోల్ చేసుకోవచ్చు మన క్రిశాంక్. మీకు మణిపూర్ లో మహిళ మంటల్లో తలవబడుతుంటే ఒక్క దరిద్రం సన్నాసిగానికి తెలవలే, ఒక్కనికి కూడా. ఒక మాట అంటే దానికి రిజైండర్ ఇస్తే కూడా దాన్ని నేషనల్ ఇష్యూ కంటే ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు కూడా. అంటే ఏంది, దీన్ని రాజకీయ లబ్ధి పొందడానికి చేస్తున్నారు. నేను అంటున్న ఒక మాట, ఇలా కేటీఆర్ అన్నది ఎందుకు రాలే, ఆడోళ్ళని రికార్డింగ్ చేయమని అన్నది మీడియా మేనేజ్మెంట్ తో ఒపీనియన్ క్రియేట్ చేయాలనుకుంటుండ్రా? మూసి కూల్చివేతలు చేయనే చేయలే మనం.
ఓకే.
దాన్ని ఎన్యుమరేషన్ జరుగుతున్నది, కౌంటింగ్ ఎక్కడెక్కడ ఆర్బిఎక్స్ అని పెట్టి ఇట్లా చేస్తుంటే మూసి కూల్చివేతలు హైడ్రాకు అటాచ్ చేసి మూసి దగ్గర కూల్చివేతలు చేస్తుండ్రని మరి ట్రోల్ చేసే రకంగానే దీన్ని కూడా చేయాలనే ఆలోచనతో ఉన్నది బీఆర్ఎస్.
దయాకర్ గారు, అంటే దయాకర్ గారు, కొండా సురేఖ అలాగే ఎంపీ రఘునందన్ రావు కలిసి ఉన్న ఫోటో పెట్టడం, దానికి ఆమె హట్ అవ్వటం, కన్నీళ్లు పెట్టడం, ఆ రోజు ఆ విషయంలో ఆమె పట్ల సానుభూతి వ్యక్తమైంది. నేను కాదనటం లేదు, అదే ఒక మంత్రి స్థాయిలో కన్నీళ్లు పెడుతున్నారని నాలాంటి వాళ్ళు కూడా బాధపడ్డాం. కానీ ఇప్పుడు ఈ వివాదం సంబంధించి సరే కేటీఆర్ రెస్పాండ్ అవ్వలేదని ఆమె మాట్లాడారు, రాజకీయంగా మీరు మాట్లాడొచ్చు, వాళ్ళు మాట్లాడొచ్చు. కానీ ఇప్పుడు ఈ అక్కినేని కుటుంబాన్ని తేవటం, సమంత లాంటి ఒక స్ట్రాంగ్ ఉమెన్ని తేవటం అనేది ఖచ్చితంగా అది చూడడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది కదా.
ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు వాస్తవానికి అక్కినేని గారి కుటుంబమా కాదా అనే విషయం కూడా పక్కన పెట్టాలి. ఒక మహిళ సమంతకు తన ఓన్ క్రెడిబిలిటీ కూడా ఉన్నది. Not even ఏదో అక్కినేని కుటుంబంతో అసోసియేట్ కాగానే అని కాదు కదా, వాళ్ళ మాజీ కోడలు కాబట్టి రెస్పాండ్ అయ్యే హక్కు వాళ్ళకు ఉంది. Samantha individual identity, yes, that's what national issue.
Samantha ఉంది కాబట్టి it became a national issue.
చేస్తున్నది ఎవరు, చేయాల్సింది ఎవరు, చేస్తున్నది. ఇప్పుడు సమంతకు సంబంధించిన అంశంలో ఎవరెవరు ఎందుకు వాళ్ళకి భుజాలు తడుముకుంటారో కూడా తెలుసు. కాబట్టి నేను అందుకని నేషనల్ మీడియా ఇష్యూలో కూడా బీజేపీని ఇన్వాల్వ్ ఎందుకు చేస్తున్నా, బీజేపీ ఏది చేసినా అది అక్కడ వాళ్ళ పార్ట్నర్స్ బెనిఫిట్ అయ్యే ఆట ఆడుతున్నది.
ఓకే
ఇంకా లోపల కూర్చున్నాడు, కనుగుల కూర్చున్నాడు కేసీఆర్, ఇంకా బయటికి వెళ్ళలే.
okay.
అన్ని మంత్రాలు అపరచాణక్యం లెక్క రేవంత్ రెడ్డి గారు వినండి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతిరోజు ఒక సమస్యల్లో ఉంది అని క్రియేట్ చేయడానికి లోపల కూర్చొని ఏదో బేతాల మాంత్రికులాగా మంత్రాలు వేసినా ఇక్కడ ఏమి మంత్రాలు చింతకాయలు ఏం రాలవు.
సరే, నేషనల్ మీడియా ఓకే కొందరు ప్రొవోక్ చేస్తున్నారు అంటున్నారు, మరి సినిమా ఇండస్ట్రీలో అందరు పెద్ద నటులు రెస్పాండ్ అయ్యారు కదా. Okay ఓకే right
దాన్ని పెద్దగా మీరు దాన్ని ఎక్స్పోజ్ చేసుకొని మీకు ఇంకా పరువు పోతున్నది ఎవరో చూసుకోండి మీకు మీరే.
right Krishank గారు, రైట్ క్రిషాంక్ గారు, అవి సమంజసమైన వ్యాఖ్యలు కాదు కాబట్టే ఆమె దీనిపైన రెస్పాండ్ అయ్యారు, వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నట్టు చెప్పారు. కానీ దీన్ని ఇంకా పెద్దది చేయాలి అనే ఒక ధోరణి బీఆర్ఎస్ ప్రదర్శిస్తుందని ఆరోపిస్తున్నారు దయాకర్ గారు.
సతీష్ గారు, మీకు ఎంత కిరాయి ఇచ్చినాం సతీష్ గారు ఈ డిబేట్ పెట్టమని? ఎంత కిరాయి ఇచ్చినాం సతీష్ గారు? మీరు కదా పెట్టింది డిబేట్ ని కదా, మీరు కదా డిబేట్ పెట్టింది సతీష్ గారు దీన్ని.
నాకేమి ఇవ్వాల.
ఇక గింతే ఉంటది. ఇది national media, 10 TV 10TV national మీడియానా?
అయితే ఇప్పుడు media ఆహా ఆహా ఒక్క నిమిషం, నన్ను మాట్లాడినివ్వండి. నేను వారు
Okay
కాదు, 10TV national మీడియానా?
మాట్లాడినప్పుడు నేను పూర్తిగా విన్నాను కదా.
Okay
నేను మాట్లాడేటప్పుడు నన్ను ఇదా మీరు
10TV national మీడియానా? మాట్లాడడం కాదు, అర్థం లేకుండా మాట్లాడితేనే అనేది అడ్డం పడేది.
okay okay Dayakar గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దయాకర్ గారు.
10 టీవీకి నేషనల్ మీడియా అని చెప్పి దాన్ని దీనికి ఆపాదిస్తున్నావా?
చెప్పండి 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 చెప్పనివ్వండి.
రైట్, క్రిషాంక్ గారు మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు కానీ మీరు.
మీదొకటి మాట్లాడితే మీదొకటి మాట్లాడితే దానికి నేను ఎందుకు సమాధానం చెప్పాలి, నేను ఎందుకు వినాలి? నేషనల్ మీడియా 10TV అని అనాలనుకున్నారా, దాని మీద ఇంకేమైనా చేయాలనుకుంటున్నావా?
ఓకే ఓకే క్రిషాంక్ గారు.
<laughs> చూసిండ్రా, వారి అహంకారం బయటపడేసరికి, వారి మాట తీరు బయటపడేసరికి they are unable to defend.
ఏమో ఒకటి మాట్లాడితే వాళ్ళు ఒకటి మాట్లాడతారు.
తప్పైంది క్షమాపణ అని చెప్పేసేయండి బస్, ఇంకా డిఫెండ్ చేయకండి. కిరాయి మీడియా అంట, నేషనల్ మీడియా అంట.
ఎవరికి కేటీఆర్ చెప్తారా ఏంది?
ఇవాళ దయాకర్ అన్న ఫస్ట్ టైం ఇంటరప్ట్ చేస్తుండంటేనే డిఫెండ్ చేయలేకపోతుండని అర్థమవుతుంది.
కేటీఆర్ చెప్తారా ఏంది? మీరు ఇట్లాంటి గోబెల్స్ స్టార్ట్ చేసింది కాబట్టి
లేకపోతే ఎప్పుడు మౌనంగా ఉంటాడు, ఎదుటి వాళ్ళని మాట్లాడిస్తాడు, ఎదుటి వాళ్ళని
ఓకే
రేపటి రోజున ఇంకా మీకు ఎంత పరువు పోతుందో చూసుకుంటారు.
మాట్లాడిస్తాడు.
గోబెల్ ఎట్లా ఎందుకు
నన్ను మాట్లాడిస్తలేరు మీరు,
రైట్. దయాకర్ గారు ఒక్క నిమిషం, దయాకర్ గారు ఒక్క నిమిషం.
రఘునందన్ సురేఖ బొమ్మ పెట్టింది
నన్ను మాట్లాడిస్తలేరు అర్థమవుతుంది మీరు ఎంత డిఫెన్స్
కేటీఆర్కి
రఘునందన్ సురేఖ
ఉన్నారో.
ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఆల్రెడీ సమంత అక్కినేని కుటుంబంపై చేసిన వ్యాఖ్యలకు కొండా సురేఖ రెస్పాండ్ అయ్యారు కదా. ఇది దయాకర్ గారు ప్రస్తావిస్తున్న స్ట్రైట్ పాయింట్. క్రిషాంక్ గారు.
దీంట్లో నేషనల్ మీడియాని తెచ్చారు. రాజకీయాలు వాళ్ళు మాట్లాడిరా, నేను మాట్లాడినా? నేను వ్యక్తిగతంగా నేనేమన్నాను, ప్రతి ఒక్క సెంటెన్స్ గుర్తు చేసినాను. మీరు కేటీఆర్ గారిని కొన్ని సంవత్సరాల నుంచి ఎట్లా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారో ఇది వాస్తవం కాదా సతీష్ గారు? మీరు your senior journalist కాదా? హిమాన్షు గురించి మాట్లాడింది, శరీరం గురించి మాట్లాడింది రేవంత్ రెడ్డి గారు వాస్తవం కాదా? డ్రగ్ ఛాలెంజ్ చేసింది వాస్తవం కాదా? రకుల్ రావు అని పిలిచేది వాస్తవం కాదా? సమంత గారికి గతంలో రేవంత్ రెడ్డి గారు లింక్ చేసిన దాన్ని ఈ రోజు కొండా సురేఖ గారు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇష్యూ కొండా సురేఖ గారు కాదు, మీ మైండ్ సెట్. ఇది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారు స్పందించాలి. రాజకీయం అని అంటే ఎస్ సింపుల్ గా చేతులు దులిపేస్తున్నారు. అసలు ఏం సంబంధం ఉందండి కొండా సురేఖ గారి గురించి మనం మాట్లాడినరా కేటీఆర్ గారు? ఇంకొకటి సతీష్ గారు, ఎన్నో మీడియా ఛానల్స్ చూపెట్టినా ఇంక్లూడింగ్ మీ 10TV, buses లో రీల్స్ చేయట్లేదా అండి? ఆర్టీసీ బస్సెస్ లో రీల్స్ కాలేదా? దాని గురించి మాట్లాడితే దాన్ని నరేటివ్ వీళ్ళు దింపిండ్రు, అవుతున్నాయి రీల్స్ అయినాయి. దాని గురించి మాట్లాడితే విమెన్స్ కమిషన్ చైర్మన్ తో నోటీస్ ఇప్పించారు. ఈ రోజు ఎందుకో విమెన్స్ కమిషన్ మరి రెస్పాండ్ అవ్వలేదు. ఈ రోజు ఎక్కడుంది విమెన్స్ కమిషన్? డెఫినెట్ గా కేటీఆర్ గారు మాట్లాడేటప్పుడు పబ్లిక్ ఇష్యూస్ మాట్లాడేది యాజ్ అ పబ్లిక్ రిప్రజెంటేటివ్. ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లో ఇది జరుగుతుంది అని ఎత్తితే నువ్వు ఇట్లా మాట్లాడతావా అట్లా మాట్లాడతావా, రీల్స్ చేయడం. అవును, మెట్రోలలో రీల్స్ అయితే కూడా పోలీస్ కేసులు అవుతాయి, అయితలేవా? మెట్రోస్ లో అయితలేవా సార్ రీల్స్?
అంటే రికార్డింగ్ డ్యాన్సర్ అన్న ఆ తరహా పదప్రయోగం అప్పట్లో సెన్సేషన్ అయింది కదా, అలాంటి పదప్రయోగాలు అభ్యంతరకరమే కదా.
ఇప్పుడు రీల్స్ లో ఏం చేస్తారు సార్? యాక్టింగ్లు చేస్తారు, డాన్స్లు చేస్తారు. దాన్ని అంటే వీళ్ళు నరేటివ్ ని స్పిన్ చేసిర్రు ఇన్ని రోజులు కదా. ఇప్పుడు చూస్తున్నాం కదా ఎంత కట్టు కథలు అల్లిండ్రో, ఎంత పెద్ద సినిమానే అల్లిండ్రో మనం చూడండి.
ఓకే,
ఎన్ కన్వెన్షన్ కూల్చొద్దని అసలు ఎపిసోడ్ మాట్లాడితేనే బాగాలేదు. ఇంకొకటి ఇవాళ ఇష్యూ మాకు అసలు మేము ఆ ఇష్యూని మీరు చర్చకు పిలిచిర్రు, నేను దాని గురించి మాట్లాడుతున్నాను.
అవును.
చిరంజీవి గారు ఏ రోజు ట్వీట్ చేశారు సార్? ఈ రోజు ట్వీట్ చేసిండ్రు.
లిస్టు, పెద్ద లిస్టు ఉన్నది. వాళ్ళు ఒక్కొక్కరు ట్వీట్లు చేస్తున్నారు కదా, వాళ్ళందరూ కిరాయి ఇచ్చినందుకే ట్వీట్లు చేస్తున్నారా వాళ్ళు పెద్దలందరూ? నిన్ననే అయిపోయేది కదా కొండా సురేఖ గారు, నేను నా పదాలను వెనక్కి తీసుకుంటున్నా, ఎవరు ట్వీట్ చేయకండి అంటే సినీ పెద్దలు ఎవరు ట్వీట్ చేయరు.
Okay.
ఇది విచిత్రం ఉన్నది. ఎవరు చేస్తున్నారు చెప్పండి?
Okay okay
రాజకీయం తప్పు చేసిండ్రు ఒప్పుకోండి, దాన్ని మళ్ళా బీఆర్ఎస్ రాజకీయం చేస్తుంది, ఇది చేస్తుంది.
okay.
మాకు ఇష్యూ ఇంపార్టెంట్ కాదు.
Right
రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, రుణమాఫీ ఉంది, ఖమ్మం వరదలు నెల రోజులు అయినాయి, ఖమ్మం వరదలకు నెల రోజులు అయింది, ఇవాళ వరకు రూపాయి ఇవ్వలేదు వీళ్ళు.
right. Dayakar గారు, తప్పు జరిగింది ఒప్పుకోండి, క్షమాపణ చెప్తే ఇష్యూ క్లోజ్ అవుతుంది. ఇది క్రిషాంక్ గారు అడుగుతున్నది.
ఏమంటారు? ఎట్లా ఏమంటారు?
తప్పు జరిగింది ఒప్పుకోండి, క్షమాపణ చెప్పండి, ఇష్యూ క్లోజ్ అవుతుంది అంటున్నారు క్రిషాంక్ గారు. ఎవరో రాజకీయం చేయట్లేదు, మేము నిజంగా కిరాయి ఇస్తేనే సినిమా పెద్దలందరూ రెస్పాండ్ అవుతున్నారు అని అడుగుతున్నారు.
ఎవరు చెప్పాలి, ఎవరికి చెప్పాలి? కాదు, ఎవరు చెప్పాలి, ఎవరికి చెప్పాలి?
కేటీఆర్ క్షమాపణ చెప్పాలంటున్నారు.
మీ తలకాకు దెబ్బ తాకితే మోకాలకు రాసినట్టున్నది మీ పంచాయతీ. అది సమంత డిమాండ్ చేసుకుంటుంది, మీకెందుకు సమంతాది?
ఎందుకు కేటీఆర్ మనిషి కాదా దయాకర్ గారు? కేటీఆర్ గారు మనిషి కాదా?
సమంత ఒకళ్తా మీరెందుకు గుచ్చుకుంటున్నారు?
కేటీఆర్ గారు మనిషి కాదా? ఆయనకు మానవ హక్కులు ఉండవా?
రెండవది ఇవాళ ప్రకాష్ రాజ్ ఎందుకు స్పందిస్తున్నాడో
ఒట్టి రేవంత్ రెడ్డికే బుర్ర ఉన్నది, ఒట్టి రేవంత్ రెడ్డికి ఒక్కొనికే బుర్ర ఉన్నది అంతే కదా.
ఓకే. క్రిషాంక్ గారు ఒక్క నిమిషం,
నువ్వు మాట్లాడని
కేటీఆర్ గారు మనిషి కాదు, he doesn't deserve an అపాలజీయా?
Dayakar గారు ఒక్క నిమిషం, దయాకర్ గారు మాట్లాడండి. క్రిషాంక్ గారు ఒక్క నిమిషం.
మాట్లాడని.
మీరు వ్యక్తిగతంగా ఏమన్నా మాట్లాడవచ్చు, మీరు వ్యక్తిగతంగా ఏమన్నా మాట్లాడవచ్చు, ఎవరి
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు సమంతాను వకల్తా
కుటుంబాల గురించి అన్నా మీరు అనొచ్చు. ఇదా మీ కాంగ్రెస్ పార్టీ, ఇదా మీ కాంగ్రెస్ పార్టీ, ఇదా మీ మొహబ్బత్ కి దుకాన్.
సమంతాను క్రిషాంక్
మీ రాహుల్ గాంధీ చెప్పే నీతి వ్యాఖ్యలు ఇవేనా మీ మొహబ్బత్ కి దుకాన్?
క్రిషాంక్ గారు ఒక్క నిమిషం, క్రిషాంక్ గారు ఒక్క నిమిషం, దయాకర్ గారు రెస్పాండ్ అవ్వండి.
సమంత గారు వారికి జరిగిన అవమానానికి వాళ్ళు రెస్పాండ్ అవుతారు, దానికి బీఆర్ఎస్ సంబంధం లేదు. సమంత గారు ఏమైనా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ బేరర్ కాదు, మెంబర్ కూడా కాదు.
నేను సమంత గారి గురించి మాట్లాడతలేనండి, మీరు ఏం వింటున్నారో ఏమో, నేను కేటీఆర్ గారి గురించి మాట్లాడుతున్నా.
ఏం నీకు ఆయనది మీ డిమాండ్కు సురేఖ గారు స్పందిస్తారు, వారిని అడగండి మీ డిమాండ్ ఏది, మన ఏంది కేటీఆర్ నన్ను
మరి మీరు కూర్చోకండి, సురేఖ గారిని కూర్చోబెట్టండి, అయిపోతుంది.
కానీ ఇప్పుడు మీకు అసలు విషయం చూడండి, రఘునందన్ గారితో సురేఖ గారి బొమ్మ పెట్టి చేసిన దరిద్రపు ఎవడో వాడు సన్నాసిగాడు, వానికి సిగ్గు లజ్జ ఉంది.
బొమ్మ పెట్టింది ఏందండి? ఒక్క నిమిషం, నాకు అది కాదు, బొమ్మ పెట్టిరా లేకుంటే ప్రోగ్రామ్ ఫోటోనా?
అక్కడి నుంచే కదా వచ్చింది మూలం, అదే కదా మూలం, అదే కదా. ఎలా ఎట్లా ఉంటారు రఘునందన్ సురేఖకి ఎట్లా ఉంటారు అనేది క్రిషాంక్ కూడా తెలుసు. కానీ ఇట్లాంటి నీతి బాహ్యమైన పోస్టులు పెట్టిన మీద మీ పార్టీ విధానం ఎట్లా ఉంది? ఇలా సురేఖ మీద మీరు కక్ష తీర్చుకున్నట్టు ఉన్నది తప్పితే, మేమే పెట్టిన మమ్మల్ని అంటావా అన్నట్టున్నది తప్పితే దానికి బాధ లేదు.
సతీష్ గారు ఆ ఫోటో ఏదైనా తయారు చేసిన ఫోటోనా అది?
ఇప్పుడు సురేఖ గారు సమంత గారు అన్నందుకు బాధపడుతుంది, కానీ సురేఖ గారి మీద ఎవడో పెట్టిన దాని మీద వీళ్ళకి ప్రేమ ఉన్నట్టు కనబడుతుంది తప్పితే వీళ్ళకు ద్వేషం ఉన్నట్టు కనబడతలే.
సతీష్ గారు
ఓకే.
అట్లా పెట్టాలి, మంచిగా అయింది మంచిగా అయింది అన్నట్టు. కాబట్టి మహిళల పట్ల మాకున్న కన్సోల్ ఏందో ఒక మహిళగా తను స్పందించింది. నేను వ్యక్తిగతంగా కూడా చెప్తున్నా, సమంత మాకేం పరిచయం లేదు, లేకపోతే సమంత చాలా మంచి నటి, అంతేకాకుండా ప్రెస్టీజియస్ సౌత్ ఇండియన్ ఆమె. మాకు కూడా అనిపించింది, ఎందుకు అరే ఈ పంచాయతీలో తను రావడం, అది కూడా రాజకీయ ప్రమేయాలతో రావడం అనేది వాంఛనీయం కాదు ఎప్పుడు కూడా. అది అన్ని రకాలుగా అనర్థాలను తెస్తుంది. సినిమా ఇండస్ట్రీ ప్రాస్పరస్ గా ఉండాలి. వాళ్ళు ఎవరిని రాజకీయాలు ఉన్నా చిరంజీవి గారి నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు వాళ్ళు కొంత న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తున్నారు.
Right right.
ఆ న్యూట్రాలిటీని కంటిన్యూ చేసేటట్టు ఉండాలి. వాళ్ళు స్పందించడాన్ని నేను వ్యతిరేకించను. దానికి సురేఖ గారికి సంబంధించిన అంశంలో ఆమె క్లారిటీ ఇచ్చింది. దానికి సంబంధించిన అంశంలో అక్కినేని గారి కుటుంబం రిసీవ్ చేసుకుంటుందా, లేకపోతే ఆమెను వ్యతిరేకిస్తారా, లేకపోతే సమంత గారు వ్యక్తిగతంగా దాన్ని పట్టించుకుంటారా లేదా అనే విషయం పెడితే సినిమా ఇండస్ట్రీ మాత్రం బాధపడుతుంది. ఏ సమస్య అయినా కూడా మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారని ఒక ఆలోచన ఉంది.
Okay. అంటే దయాకర్ గారు హీరో నాగార్జున కూడా లీగల్ నోటీసులు పంపించబోతున్నారు మంత్రి కొండా సురేఖకి అంటున్నారు.
జస్ట్ ఆయనకు రైట్ ఉన్నది, ఎందుకంటే ఆ రోజు తన కోడలు రెండవది. ఈ మధ్య కాలంలో ఆయనకు బాధ కూడా ఉంది, తెలంగాణ ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ కూల్చడం వల్ల ఆయనకు కూడా ప్రభుత్వం మీద కొంచెం కోపం ఉన్నది. రెండవది దాన్ని పెట్టి దీని మీద వేస్తుందని చెప్పాను, కానీ వ్యక్తిగతంగా వాళ్ళ పరువు కూడా పోతుంది కాబట్టి చేస్తారు, దానికి సమాధానం చెప్తారు.
ఓకే
కానీ మధ్యలో సందిట్లో సడేమియలేక వీళ్ళు వచ్చి బయటకు వచ్చి మీరు కేటీఆర్ క్షమాపణ చెప్పాలి, ఇంటికి పోయి చెప్పాలి, లేదో నేను టీవీలో చూస్తున్నా.
okay.
ఇది మీకు సహేతుకం అనిపిస్తే అనేది మీరు డిమాండ్ చేయండి మా క్రిషాంక్. ఎందుకంటే Of course మా కేటీఆర్ ఏమంటూ ఉంటాడు, ఫ్రెండ్ గా ఉంటాడు, లేకపోతే తమ్మునుకుంటాడు కాబట్టి ఆయన డిమాండ్ చేయొచ్చు.
Okay. Right right.
అది సురేఖ గారు Consider చేస్తారా లేదా అనేది అది మనం తర్వాత చూద్దాం.
Okay.
I just want 10 seconds.
Krishank గారు, డిబేట్ క్లోజ్ చేసే ముందు అంటే క్షమాపణ ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాము, ఎవరిపై చేసిన వ్యాఖ్యలు అర్థవంతంగా లేవో ఆ విషయంలో మేము బాధపడ్డాము, పశ్చాత్తాపడ్డామని దయాకర్ గారు క్లియర్గా చెప్తున్నారు. బట్ కేటీఆర్కి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఇప్పుడు లీగల్ నోటీస్ కూడా మీరు ఆల్రెడీ పంపించారు, లీగల్ నోటీస్ పంపించారు కాబట్టి నన్ను రెచ్చగొడుతున్నారని కొండా సురేఖ అంటున్నారు.
నేను
ఫైనల్గా ఏం చెప్తారు డిబేట్ క్లోజింగ్ ముందు?
ఒక ఉదాహరణ మీకు చెప్తాను సతీష్ గారు. దయాకర్ గారు అంటే మనకందరికి, మేము వేరే పార్టీలో ఉన్న మానవీయ కోణంగా ఎందుకు మాట్లాడతాం? ఎందుకంటే కొందరు బ్రదర్స్ ఆయనను టార్గెట్ చేస్తారు అని అందరికీ కనబడుతున్నది కాబట్టి దాని గురించి మాట్లాడతాం.
రైట్.
వాళ్ళ నాగాడికి వచ్చింది, వాళ్ళ నాగాడికి వచ్చింది.
ఒక్క నిమిషం నన్ను చెప్పనివ్వండి. ఎందుకు అంటే KTR దగ్గర ఉన్ననో బ్రదర్ అనో కాదు, రైట్ అండ్ రాంగ్.
Please please conclude.
ఇక్కడ నేను చెప్పింది ఏంటిది, అసలు సందట్లో సడేమియా అంట. అసలు అంటే తెలంగాణ ప్రజలు చూసే ఈరోజు ఆలోచిస్తారండి. మీరు కేటీఆర్ గారిని ఇందులో లాగి లేని కేటీఆర్ గారిని, అసలు కేటీఆర్ గారు ఇందులోకి ఎందుకు వచ్చారు చెప్పండి? మీరు అంటున్నారు ఆ సోషల్ మీడియా పోస్ట్ అని, ఆ ఫోటోని తయారు చేసిర్రా? ఆ ఫోటో ఒక కార్యక్రమంలో జరిగిందా? మీరు చెప్పండి సతీష్ గారు. ఒక కార్యక్రమంలో జరిగిన ఫోటోనే వాళ్ళు మీడియాకు రిలీజ్ చేసి పెట్టారు.
అంటే హరీష్ రావు రెస్పాండ్ అయ్యారు కానీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ రెస్పాండ్ కాలేదు. ఇది కాంగ్రెస్ అభ్యంతరం. వర్కింగ్ ప్రెసిడెంట్గా చెప్పాలి కదా ఇలాంటి పోస్టులు కరెక్ట్ కాదు కదా అని.
ఇవాళ మంత్రి అయితేనే రాహుల్ గాంధీ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కూడా రెస్పాండ్ అయితలేరండి, దేశం మొత్తం రెస్పాండ్ అవుతుంది.
Okay okay please.
ఇంకొకటి చెప్తాను, KTR గారికి అది రాంగ్ అనిపించిందో రైట్ అనిపించిందో నేనే చెప్తున్నా, నాకు అందులో రాంగ్ అనిపిస్తలేదండి. అందులో ఏమున్నది, ఎఫ్ఐఆర్ కూడా పెట్టిన పిల్లగాని మీద.
Okay
He has posted ఒక ప్రోగ్రామ్ the image పెట్టిండు, అది తను కూడా క్లిక్ చేసింది కాదు, వాళ్ళు మీడియాకు రిలీజ్ చేసింది.
okay
Kalyan Lakshmi Shaadi Mubarak చెక్కులు పంపిణీ చేశారు, దానికి మీరు కేసు కూడా వేస్తున్నారు. ఇవాళ అదే చేస్తున్నారు కదా, కేసులు వేస్తున్నారు, జైలు వేస్తున్నారు.
okay
ప్రజలు మూసి దగ్గర తిడుతున్న వీడియోలను కూడా కేసులు వేస్తున్నారు.
right okay okay
Satish గారు తిడుతున్నది ప్రజలు, ఎవరు అది పోస్ట్ చేసినా కూడా తిడుతున్నారు. అట్లున్నది. అంటే వీళ్ళు క్రిటిసిజం ని తీసుకోలేక abuse కి దారి తీసారు.
okay
ఇవాళ జరిగింది అసలు పాయింట్ ఏంటంటే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, దయాకర్ గారు దయచేసి సమాచారం అందించండి, క్రిటిసిజం ని తీసుకోలేక పోలీస్ కేసులు వేయడాలు, అబ్యూజ్, అన్కంట్రోల్, కంట్రోల్ లేకుండా సురేఖ గారు బయటికి వచ్చి కేటీఆర్ గారిని అబ్యూజ్ చేశారు, అబ్సల్యూట్లీ అబ్యూజ్ చేశారు. మీరు ఇప్పటికీ కూడా రియలైజ్ కాకపోతే ఇందులో victim KTR గారు, సమంత గారు, Nagarjuna గారు, Chaitanya గారు, and మరి ముఖ్యంగా ఇప్పుడు Telangana రాష్ట్రం అవుతుంది.
right okay okay right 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 okay
You have put the state for shame.
right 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 thank you Krishank గారు.
మంత్రి కాబట్టి తను క్యాబినెట్ లో.
దయాకర్ గారు, ఆల్రెడీ మీరు ఎవరికి క్షమాపణ చెప్పాలో, ఎవరు చేసిన వ్యాఖ్యలు బాధాకరమో ఆ విషయంలో ప్రాయశ్చిత్తం పడ్డామని చెప్తున్నారు. మహేష్ కుమార్ గౌడ్ మీ పీసీసీ చీఫ్ కూడా రెస్పాండ్ అయ్యారు. కానీ ఆమె క్షమాపణ చెప్పాలి అంటున్నారు. వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాం అనటం వేరు, క్షమాపణ చెప్పటం వేరు. మళ్ళీ ఆ తరహా ప్రయత్నం ఏమైనా జరుగుతుందా కాంగ్రెస్ పార్టీలో? కొంచెం ఇష్యూ పెద్దదవుతుంది కాబట్టి. అన్న మ్యూట్లో ఉందన్న, మ్యూట్లో ఉంది మీ వాయిస్ దయాకర్ గారు.
ఈ రోజుతో సమాప్తం అవుతుంది. బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా ఏం చేయకపోతే నేను అంటున్నా, ఇప్పటితో పోకపోతే ఏమైందంటే అది బీఆర్ఎస్ programme అవుతుంది.
Okay
సమంత గారి వ్యక్తిగత ప్రోగ్రామ్ పోయి వీళ్ళ ఇంట్రెస్ట్ బయట పడుతుంది.
right
దాన్ని బయట పడకుండా చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా console ఉండడాన్ని ఆహ్వానిస్తాను నేను, అది ఎవరైనా సరే, వేరే పార్టీ వాళ్ళైనా సరే.
okay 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 right
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మా పార్టీలో కొంత అన్యాయం జరిగిన నాలాంటి వాళ్ళు అనే విషయం పక్కన పెట్టండి. కొన్ని సందర్భాల్లో రాహుల్ గాంధీ విషయంలో కూడా కేసీఆర్ స్పందించింది, మాకేం రాజకీయ పొత్తు లేదు, ఏమీ లేదు, ఏది అస్సాం మాజీ ముఖ్యమంత్రి అన్నప్పుడు.
అవును.
అది మానవీయ కోణం, దానికి రాజకీయాలకు సంబంధం లేదు. ఈ అంశంలో Samantha గారిని సమర్థించడం అనే దాన్ని నేను వ్యతిరేకించను, కానీ దీన్ని రాజకీయం చేయకపోతే మంచిది అనేది నా అభిప్రాయం.
Right right right
definite గా ఇరుపక్షాలు సంయమనంతో ఉండకపోతే ఇద్దరు ఈ సమస్య అంతా ఇంకా ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉంది. అది ప్రజలకు సంబంధం లేని అంశం.
right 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 thank you Dayakar గారు, thank you Krishank గారు. ఇది ఇవాల్టి లంచ్ అవర్ డిబేట్.